ఇట్లా రోడ్డు మీద ఈ ఇది పట్టుకొని ఎందుకు వచ్చినావు? ఈ చేతులు ఎందుకు పట్టుకున్నావు అంటే ఏమని చెప్తావు? ఎందుకు వచ్చినావు బయటికి?
నాది నా ఇంట్లో మూడు కుటుంబాలు ఉన్నామండి. కొడుకులు కోడళ్ళు మూడు కుటుంబాలు ఒక ఇంట్లో ఉన్నాం. Congress ఇచ్చిన ఇంట అయితే అప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన ఇంట్లో ఉన్నాం. అయితే మాకు మిసలపాటు కూడా లేదు. అయితే రెండు ఎకరాల భూమి సంపాదించిన నేను చిన్నప్పుడే. ఆ రెండు ఎకరాల భూమిలో బావి తోడినాం, ఎండాకాలం తోడినాం బావి. ఆ బావి ఎండిపోయింది. రెండు ఎకరాల పొలం పెట్టినా, రెండు ఎకరాల పొలం పెడితే ఇట్లా మొత్తం ఎండిపోయింది. రెండు ఎకరాలు నా పెట్టుబడి పోయింది, నా కష్టం పోయింది, అంతా పోయింది.
కాదా, గతంలో ఎండిపోయిందా? నువ్వు వేసుకున్న పంట పొలాలు ఎప్పుడైనా ఎండిపోయిందా గత ప్రభుత్వం ఉన్నప్పుడు?
అత గత పర అప్పుడేమో Kcr గెలిచినప్పుడు, Kcr ఉన్నప్పుడు మంచిగా కాలమైంది. మిట్ట మిట్ట భూములన్నీ పొలాలు చేసిర్రు, అంత పొలం చేసిర్రు, అన్ని నాట్లు పెట్టిర్రు. ఒక్కొక్కరిని పది ఎకరాల పొలం పెట్టిర్రు, వెయ్యిల కోటి వెయ్యిల పుట్లు పండించిర్రు. కళ్ళంలో కళ్ళంలో పోతే ఆ ఒడ్లు పోద్దామంటే జాగా కూడా దొరకలేదు మాకు. ఎంత జాగా ఉన్న కళ్ళం ఉన్నా సరిపోలేదు వడ్లకు, కొనేటోళ్ళు లేడు. ఆ వడ్ల ఆగం అప్పుడు కాలమైంది, వడ్లు కూడా బాగా పండినాయి, పంటలు బాగా పండినాయి, రైతు బాగా బాగుపడ్డాడు. మంచిగా Kcr ని యాది చేసుకుంటారు. మళ్ళా పోతే ఇక ఈ ఒక్కొక్క ఎకరం కూడా మంచిగా వారిచ్చిర్రు. ఒక్క దొయ్య కూడా ఎండిపోలే, గుంట భూమి కూడా ఎండిపోలేదండి. అంత మంచిగా వారింది, పంటలు పండినాయి.
పోయిన గవర్నమెంట్లో
Kcr ఉన్నప్పుడు ఎక్కడ చూసినా పచ్చదనం, చల్లటి గాలి, చల్లటి వాతావరణము మంచిగా వచ్చిందండి. చల్లటి గాలి, బయట పండుకున్నా ఇంట్లో పండుకున్నా ఆరోగ్యంతో ఉన్నాం. ఒక్క మనిషి కూడా జ్వరం కూడా రాలే మాకు. అట్లాంటి కాలం పది ఏళ్ళు అయింది. పది ఏళ్ళు కాలం అయింది. Kcr మంచి మంచి పనులు చేసిండు. ఆ ఆగుపొంటి చెక్ డ్యాములు కట్టించిండండి. వాగుపొంటి ఉన్న బోర్ బోర్లు ఒక్కటి ఎండిపోలే, బావులు ఒక్కటి ఎండిపోలే, అన్ని చెక్ డ్యాములే. వాగుపొంటి దేవుడిపుల వాగుపొంటి మంచిగా పంటలు పండుతున్నాయి అప్పుడు. అయితే ఇప్పుడు అవి కూడా ఎండిపోయినాయి. ఇప్పుడు వాగు కూడా ఎండిపోయింది, చెర్లు ఎండిపోయినాయి, చెర్ల పూడికి తీపిచ్చిండు.
అంటే Congress వచ్చిన తర్వాత,
Congress రాకముందు Kcr చెర్ల పూడికి తీపిచ్చిండు, మంచి మంచి చెర్లు కట్టించిండు, రోడ్ అంతా చెట్లు, రోడ్ పెద్ద రోడ్డుకి సాఫ్ చేసిండు. మంచిగా ఇక లోన్లు ఇచ్చిండు, రెండు వేల పింఛను ఇచ్చిండు. Rythubandhu మన మొలకలు నాటేటప్పుడే, వర్షం పడేటప్పుడే Rythubandhu ఇచ్చేది, Rythubandhu ఇచ్చేది, Runamafi చేసిండు, రెండు వేల పింఛను చేసిండు, అన్ని మంచిగా ఇచ్చిండు. పంట పండింది, కాలమైంది, Kcr ముఖాన మంచిగా అయింది. కానీ ఈ Congress వచ్చిండు, వర్షం లేదు, పొలాలు ఎండిపోయినాయి, గుంట భూమిలో కూడా ఎండిపోయింది. ఇగో ఇట్లాంటి పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి? కొడుకులకేం పెట్టాలి, కోడళ్ళకేం పెట్టాలి? నా మూడు కుటుంబాలు ఒక్క ఇంట్లో సంసారం చేస్తుండ్రు, ఎట్లా బతకాలి? వేరే వాళ్ళ ఇల్లు వేరే ఇల్లు ఉన్నా కానీ నేను ముఖం చూడకపోదు. నాకు బాధ వచ్చింది, కష్టం వచ్చింది. ఇప్పుడు సావాలన్నా బతకాలని అనిపిస్తుంది నాకు.
ఎందుకు ఎందుకు ఏడుపు వస్తుంది? ఎందుకు ఏడుస్తున్నావు?
మూడు కుటుంబాలు ఒక్క ఇంట్లో ఉన్నామండి.
ఒక్కడే ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు అప్పుడు ఆ ఇంట్లో ఉన్నాము, ఆ ఇండ్లు కూలిపోయినాయి, కట్టుకున్నాము, అది సరిపోతలేదు మాకు.
ఆ. ఉమ్. ఆ, ఆ.
ఆ పరిస్థితిలో ఉన్నామండి.
ఉమ్.
ఇక కొడుకు కోడళ్ళు ఆ మూలకు ఈ మూలకు మేము అంటున్నాం అన్నట్టు ఒక్క ఇంట్లో.
ఉమ్.
అట్లాంటి పరిస్థితి ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు ఇప్పుడు దాకా మాకు Rythubandhu రాలేదు, మాకు Runamafi కాలేదు.
ఉమ్. ఆ. ఆ.
రెండు ఎకరాల భూమికి Runamafi కాలేదండి.
ఆ.
రెండు ఎకరాల భూమికి లోను ఇవ్వలేదండి.
ఆ.
ఓ నా నా పేరు మీద అర్ధ ఎకరం భూమి ఉన్నది.
ఆ.
ఆ మండలం పోతే అటు పోతే బ్యాంకులో పోతే లోన్ కూడా ఇవ్వలేదండి.
ఉమ్, ఉమ్.
పింఛని కూడా పింఛనే వస్తుంది, రెండు వేల పింఛనే వస్తుంది, ఏమి లేదు నాకు.
ఉమ్. ఉమ్.
ఇక దీంతో ఈ పొలం గిట్ట ఎండిపోయింది.
ఆ.
బావి కాడ పోయి మందు డబ్బా దగ్గర పెట్టుకున్నాను, సావాలన్నా బతకాలని మందు డబ్బా దగ్గర పెట్టుకున్నాను.
ఆ. ఆ. కాదు కాదు, అంటే పోయిన గవర్నమెంట్ Kcr ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బంది కలిగిందా ఎప్పుడైనా? పది సంవత్సరాలు మీరు చూసి ఉన్నారు కదా, అలాంటి ఇబ్బంది ఏమైనా కలిగిందా? లేదంటే ఇప్పుడు ఈ Congress వచ్చిన తర్వాత ఈ ఈ ఈ తీరుగా పరిస్థితి మీకు అనిపించిందా?
Kcr ఉన్నప్పుడు మాకు ఏ కొదువ లేదండి.
ఆ.
తిన్న బువ్వ పేగి పట్టింది, మంచిగా తిన్నాం, ఆరోగ్యం ఉన్నామండి.
ఆ.
ఒక్క కుటుంబం కుటుంబం మూడు కుటుంబాలు ఉన్నా కానీ మాకే బాధ అనిపించలేదండి.
ఓకే. ఆ.
ఇప్పుడు Congress వచ్చిన కాడికి మంట మండుతుంది దేశం.
ఆ.
ఈ గాలికి, ఈ ఎండకు, భూమిలో అగడుకు, భూమిలో ఏ ఇత్తనాలు వేసిన పంట లేదు, ఎండిపోయినాయి.
ఆ. ఆ. ఆ.
కాలువ నీళ్ళు ఒక్కసారి రాలేదు, కాలువ ఎండిపోయింది, దేశం అంతా ఎండిపోయింది.
ఉమ్.
మంచి మంచి బోర్లు పోయినాయండి, మంచి మంచి మూడు వందల ఫీట్ల బోర్లు పోయినాయి.
ఆ, ఆ, ఆ. ఆ.
భూమిలో జల లేకుండా అయిపోయింది.
ఆ, అంటే జలాలు లేక.
ఆ జల లేదు, ఏమీ లేదు, నీళ్లు లేవు.
అవును.
పైనుండి నీళ్ళు వస్తే భూమిలో కూడా జల ఉంటుంది.
ఆ.
పైనుండి నీళ్ళు లేవు, వర్షం లేదు.
ఆ.
ఆయన ముఖాన కాలం కూడా కాలేదండి, ఇత్తనాలు వేయలేదండి.
ఆ. ఇప్పుడు Kcr Kcr ఉన్నప్పుడు రైతుల గురించి ఆలోచించలేదు అని చెప్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి ఏమైనా ఆలోచిస్తుండా మీ గురించి ఏమైనా ఆలోచిస్తుండా?
Kcr అయ్యో Kcr దేవుడు అండి, ఆయన దేవుడు దేవుడు.
ఆ.
ఆయన ఈసారి ఇంట్లో ఉన్నా కానీ ఆయన ఓటు తప్పకేస్తామండి ఈ జనాలందరూ.
అంతేనా?
ఆ కుర్చీ మీద కూర్చొని Kcr ఇంట్లోనే ఉండంగా కూడా మేము ఓటు అందరం జనాలు అందరూ ఇస్తారండి ఆయనకు.
ఆ. ఆ, ఆ.
ఆయన వచ్చి మీటింగ్ పెట్టాలని ఏం లేదు.
ఓకే. ఆ.
Kcr గా ఓట్లు పడితే చూడండి మీరు ఈసారి.
అంతేనా?
నేను మాట చెప్తున్నా, పంట చేతిలో ఉంది నాకు.
ఆ.
ఈ పంట సాక్షిగా Kcr ఏకదమ్మున వస్తాడు ఈ లోకానికి మళ్ళా.
మళ్ళీ బయటకు వస్తాడు.
ఆ అప్పుడు రాజశేఖర రెడ్డి చేసిన పని అంతకంటే మంచిగా పని చేసిండండి Kcr.
ఆ. ఓకే. ఆ.
అంతకంటే మంచిగా పని చేసిండు.
ఉమ్, ఉమ్.
ఆ Kcr రావాలి.
మళ్ళీ నువ్వు నువ్వు ఇట్లా చెప్తా, మీరు ఇట్లా చెప్తా ఉన్నారు. మరి పది సంవత్సరాలు నేనే ఉంటాను చెప్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఆయన ఉంటే బగ్గుల మంట మండిపోతుంది ఈ లోకం.
ఆ.
ఎవరు బతకడండి, ఎవరు పింఛని కూడా ఇయ్యరు.
ఆ. ఆ.
ఆ రెండు వేల పింఛని కూడా ఆపుకుంటాడని అనిపిస్తుంది మాకైతే.
ఆ, డౌట్ ఏమైనా కొడుతుందా?
ఆ డౌట్ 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 వస్తుందండి.
ఆ, ఆ.
Kcr ఇచ్చిన రెండు వేలు ఆయన ఉంచుకుంటే ఉంటాడు.
ఆ.
అక్కడక్కడ గవర్నమెంట్ భూములను లాక్కుంటాడు, లంబడోళ్ళ పేదల భూములు లాక్కుంటాడు, అవన్నీ చేస్తాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి.
ఆ. ఆ, ఆ. ఆ.
అంటే Kcr అంటే అంత అభిమానం ఎందుకు మరి నీకు?
Kcr Kcr బతికినామండి. మాకు పేదోళ్లకు రెండు వేల పింఛను ఇచ్చిండండి. ఏం ఆ Rythubandhu ఎప్పటికప్పుడే ఇచ్చిండండి. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి మొలకలు నాటేటప్పుడే ఇచ్చిండండి మాకు. ఆ Rythubandhu ఇచ్చిండు, మాఫీ చేసిండు, బర్రెలోని ఇచ్చిండు, గొర్రెలోని ఇచ్చిండు, గొర్రెలు బర్రెలు అనేకం ఇచ్చిండు.
మరి రేవంత్ రెడ్డి కూడా మూడు పంటలకు ఇస్తా ఉన్నాడు కదా Rythubandhu.
ఈయన Rythubandhu ఇయ్యలే, గొర్రెలోని ఇయ్యలే, బర్రెలోని ఇయ్యలే, మాకు ఏ Runamafi చేయలేదు. చిన్న రైతుకు చిన్న రైతుకు రెండు ఎకరాలు ఎకరం ఉన్నోనికి లోను కూడా ఇస్తలేరు. బ్యాంకులో పోతే లోన్ ఇస్తలేరు.
ఓకే,
పాస్బుక్ అర్ధ ఎకరం భూమి ఉందేయా, నాకు పదివేల లోన్ ఇమ్మంటే కూడా ఇస్తలేడు బ్యాంకులో పోతే. రెండు సార్లు పోయి మరీ వచ్చినండి నేను. ఇక ఊకున్నా. ఇక ఆ పాస్బుక్ తెచ్చి ఇంట్లో మూలకు బారు తెంగినండి అర్ధ ఎకరం భూమిది.
అంటే రైతుల పక్షం నిలబడతలేదు గవర్నమెంట్.
నిలబడతలేరు, వాళ్ళు పట్టించుకుంటలేరు. బయటికి పోవంటుండే బ్యాంకులో పోతే, ఏం అర్ధ ఎకరం పట్టుకుని వచ్చినావు, వెళ్ళు బయటికి వెళ్ళు అంటున్నాడు. సప్పుడుదే కాదు సార్, సప్పుడే కాదు, పాస్బుక్ పట్టుకొని ఇంటికి వచ్చేసాను నేను. ఇక మళ్ళీ పోలేదండి, ఇక మళ్ళీ పోలే. ఇగో ఈ Congress ప్రభుత్వం అట్లా చేస్తుందండి, ఏం మంచిగా చేయలేదు, ఏం బాగులేదు, అందరు తిట్టుడే కానీ అయ్యో Congress అనేటోడే లేడు లేకో మీద.
అంతేనా?
అయ్యో అనేటోడే లేడు. ఏ ఒక్క హామీ కూడా అమలు కాలేదు. ఆయన ఆరు హామీలు చెప్పిండు కదా, ఒక్క హామీ కూడా చేయలేదు. బస్సు పేరు ఎందుకు పెట్టిండంటే బస్సు ఎవరు మా ఆడి సంవత్సరం అయింది, ఒక్కడు ఒక్కసారి జనగాం పోలే, ఒక్కసారి దేవుకులో పోలే. మా ముసలిది ఆ ఆడదానికి రెండు వేలు ఐదు వందలు ఇస్తే బియ్యం కొనుక్కోవచ్చు, ఉప్పు నిప్పకాయ కొనుక్కోవచ్చు, కుటుంబాన్ని పోషించుకుంటూగా మంచిగా సాదుకునుగా. అట్లాంటిది లేదు, ఏమీ లేదు, అన్నీ అవి కూడా ఇయ్యలేదు. ఆ Kcr మాకు మొగోళ్ళకు రెండు వేల పింఛను ఇచ్చిండు, దాంతోనే ఇప్పుడు నెల దాకా పోషించుకుంటున్నాను నేను. నేను కళ్ళు తాగను, ఏం తాగానండి, ఎప్పుడైనా థమ్స్అప్ తాగుతా అంతే. ఇక మా ఆడోళ్ళకు ఆ తెచ్చిన పైసలు ఆడోళ్ళకి ఇచ్చేస్తున్నా ఇంట్లో. నేను ఒక నాలుగు వందలు ఉంచుకుంటున్నా థమ్స్అప్కు. Rythubandhu లేదు, ఇక ఏమీ లేదు, ఏ ఆశ లేదు మాకు. బ్యాంకులో పోతే గట్ల అన్నారు. Congress వచ్చి ఇంత ఆగం చేసిన లోకాన్ని ఎవ్వడు తిట్టుడే కానీ అయ్యో పాపం Congress ఎంత మంచి పని చేసిండు అనేటువంటి లేడండి, లేడు, లోకంలో లేడు. Kcr అయితే ఆ పండుకున్న ముసలిది, లేవలేని ముసలిది, ఇంట్లో మంచం మీద పడి ఉన్న ముసలిది అయ్యో మా Kcr పోయిండు, Kcr పోయిండు ఏడ్చింది మా ఇంట్లో.
ఓడిపోయిన తర్వాత
ఓడిపోయిన తర్వాత ఒక్క ఓటు కూడా పడలేదే మన Kcr పోయిండే అని సచ్చేటట్టుగా ఏడ్చింది ముసలిది. అమ్మ ఊకో, మళ్ళీసారి Kcr వస్తాడు ఊకో అని చెప్పిన నేను. మళ్ళీసారి Kcr తప్పక వస్తాడు, నువ్వు ఓడిపోయిందని బాధపడకమ్మా అని చెప్పి ధైర్యం చెప్పిన ముసలిదానికి. ఇట్లాంటి పరిస్థితి ఉన్నదే లోకంలో.
ఓకే ఓకే,
ఒక్కొక్కరు అయితే ఎండి మా పొలం ఎండి పొలం అనేటోడే లేడు దేశం మీద, ఈ దేవుల మండలం మీద.
అంతేనా?
గొర్రెలు మెత్తినాయి, వరిసేళ్ళు పసులు కట్టేస్తుర్రు, కొట్టుకుపోయి ఆ మడికట్టలు కట్టేస్తారు. రాత్రి పగులు అన్నీ మెత్తున్నాయి, కొయ్యకాయలు మెత్తున్నాయి అన్నీ. అట్లాంటి పరిస్థితి.
పోయినసారి పోయినసారి ఎట్లయితే వచ్చినాయో అట్లా వస్తుందేమో అనుకుని మీరు వేస్తుంటారు వేసుకున్నారు పంట పొలాలు.
పోయినసారి పంటలు పండినాయి, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు పండింది కదా. ఈ పది ఎకరాలు పండి ఒకడు పదకొండు ఎకరాలు పెట్టిండు, ఒకడు ఇరవై ఎకరాలు పెట్టిండు, అన్ని సున్నే.
ఓకే.
కొసకొచ్చి ఒక ఎకరం రెండు ఎకరాలు గది అవుతుంది వాళ్ళకు. అన్నీ పోయినాయి. ఏ అవి అర్ధ ఎకరం ఉన్నోనికి అయితే మొత్తమే లేదు, ఎకరం ఉన్నోనికి ఏమీ లేదు, మొత్తం ఆశ లేకుండా పోయింది. అయితే గవర్నమెంట్ కూడా ఒక ఆలోచన చేయాలండి. పది ఎకరాల భూమి ఉన్నోనికి ఏమో Runamafi చేసిండు, వానికి ఏ ఎకరం పోయినా వాడు పుట్టకన్నా బతాడు కదా. అర్ధ ఎకరం రెండు ఎకరాలు ఉన్నవాడు ఎక్కడ పాడైపోవాలండి? వానికి Rythubandhu లేదు, వానికి లోన్ ఇయ్యరు. మనకి రెండు ఎకరాలు ఎకరంలో పంట పండదు, పొలాలు ఎండిపోయినాయి, వాడు ఎట్లా బతాడు? వాళ్ళ కోసం ఉంది ఇప్పుడు.
ఓకే.
ఒక ఊరు రోడ్డు మీదకి వచ్చి అడ్డం పడి చచ్చిపోతాను ఉరుకొత్తుడు మన మా చింతబాయి తండకాడ. అయితే నేనే తిట్టినా, అరే వద్దురా వద్దురా, అరే కాలం పోయిందని పోయి సస్తావురా.
కాదు కాదు పెద్ద, ఇప్పుడు ఇన్ని నిమిషాలు మాట్లాడినావు కదా, Kcr ని తలుచుకుంటూ అంత బాధతో ఎందుకు ఏడుస్తున్నావు?
Kcr చేసిన పనులు మంచిగా ఉన్నాయండి, మంచిగా ఆయన మొక్కలం పంట పండిందండి మాకు. ఒక ఎకరానికి యాభై అరవై వేలు వస్తే డెబ్బై ఎనభై వేలు వచ్చినాయి ఎకరానికి.
అవునా?
డెబ్బై ఎనభై వేలు వచ్చినాయి. పెట్టుబడికి అందించిండు మాకు, పెట్టుబడికి ఇచ్చిండు, రైతు బంధుకి ఇచ్చిండు, పింఛను ఇచ్చిండు. కాలం అయింది, ఒక్క ఎకరానికి డెబ్బై వేల పంట పండింది. ఇప్పుడు యాభై వేలు కూడా గతి లేవు, నలభై వేలు కూడా గతి లేవు.
ఇట్లా మీ బాధలు తెలుసుకునే కదా మరి రేవంత్ రెడ్డి ఐదు వందలు బోనస్ ఇచ్చింది.
యాడిచ్చిండు బోనస్ ఇవ్వలేదు, ఏ పేదోళ్ళకి ఏమి ఇవ్వలేదండి. ఎవరైనా ఆ ఎమ్మెల్యేలే మొత్తుకుంటారు కదా, ఆ Congress ప్రభుత్వం ఉన్న ఎమ్మెల్యేలు మొత్తుకుంటారు, ఆ వాళ్ళకు కూడా ఏమి ఇస్తలేడు, ఆ సాయం వాళ్ళకు కూడా ఏం లేదు.
ఓకే.
ఇదంతా ఒక్కడే రాబట్టుకుంటాడు. Kcr పదిహేళ్ళు చేసిన అప్పు ఈయన ఒక సముద్రంలో అంతకంటే ఎక్కువ అప్పు చేసిండండి.
అవునా?
ఆ అంతకంటే ఎక్కువ అప్పు చేసిండు Kcr. ఇంకా కష్టం చేసిండు, పెద్ద పెద్ద బావులు, చెర్లు, పెద్ద పెద్ద కుంటలకు పూడిక తీపిచ్చిండు, లోతు చేపించిండు చెర్లు. ఆ వడ్డీ అప్పు అయిందండి. ఈ వాగుపోటీ పెద్ద పెద్ద చెక్ డ్యాములు కట్టిండు, చెర్లు లెక్క ఉన్నాయి ఇప్పుడు కూడా, కొంచెం కొంచెం నీళ్ళు ఉన్నాయి ఇప్పుడు వాగుపోటీ. అవి అంత మంచి పని Kcr చేసిండు.
మీ మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏమంటున్నారు? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఏమంటున్నారు?
ఎమ్మెల్యేనా ఎక్కడ Congress దొరికిండో మాకు ఏమో అని వాళ్ళు మొత్తుకుంటారు. ఈ Congress ప్రభుత్వం వచ్చింది, అందరికి ఇబ్బంది అయింది, ఏ ఊర్లో పోయినా కానీ ఇళ్ళ ముచ్చటే తీస్తుర్రు అని అంటున్నారు. పోయినసారి Congress రాకముందు Kcr ఉన్నప్పుడు మా చింతపై తండకు వచ్చిండండి. ఆ కొత్త తండ ఆ కొత్త తండ ధరవ తండకు వచ్చిండు. కొత్త తండ కాడ రోడ్డు దగ్గరనే రెండు మూడు ఎకరాల పొలం ఎండిపోయిందండి. ఎండిపోతే Kcr ఆడ వచ్చి వచ్చి కారు మీద జీప్ మీద వచ్చిండు. ఆడ మీటింగ్ పెట్టాము, ఆ పొలాల కాడ అంతా వీడియో తీసినారు. ఆ నేను కూడా ఉన్నాడా. ఆ పొలం ఎండిపోయిన ఆమె ఉన్నది.
ఆ- ఆడి మనిషి అయితే పొలం ఎండిపోతే గిట్ట పట్టుకొచ్చి మా పొలం ఎండిపోయింది అయ్యా నేను చస్తానంటే, సావకమ్మ నువ్వు పొలం ఎండిపోతే ఎండిపోయా నేను ఐదు లక్షలు నీకు పంపుతానని చెప్పి Kcr చెప్పిండు. చెప్పి ఐదు లక్షలు ఎంబటే ఇప్పించిండు. ఏ ఆమె పాపం ఎంతో సంతోషం అంటే నా పొలం ఎండిపోయినా Kcr ఇంత మంచోడు నాకు ఐదు లక్షలు ఇచ్చిండని చాలా మందికి చెప్పుకున్నదండి. చాలా మందికి చెప్పుకొని ఆమె దాంతో మంచిగా ఇప్పుడు దాకా మంచిగా పుట్టకెళ్ళ తీసింది. మన కుటుంబాన్ని సాదుకున్నది పాపం. పొలం పోయినా ఐదు లక్షలు నాకు వచ్చినాయి. ఎంతో Kcr అయితే ఇప్పుడు దాకా అది చేస్తుందండి. ఇది ఒక సాక్ష్యం అండి అది.